మహాభారతం మనకు గుర్తొచ్చేది యుద్ధం, రైట్? ఏం యుద్ధం అది? కురుక్షేత్ర యుద్ధం, right? Everywhere you can feel that. ఆ కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడు తన ఎదుట ఉన్నటువంటి శత్రువులను చంపడానికి, శత్రువులు ఎవరు మళ్ళీ?
ఓ అజిత్ అన్న వచ్చిండట.
అన్నదమ్ములే, అంత తన బంధువులే, అంత తన సోదరులే. ఈ సోదరులను చంపడానికి తను బాగా బాధపడతాడు, తనకు ఆ ధైర్యం సరిపోదు, రైట్? మన ధైర్యం సరిపోతలేదు అని శ్రీకృష్ణుని దగ్గరికి వస్తాడు. శ్రీకృష్ణ ఏం చేయాలి మరి, నేను వీళ్ళందరిని ఎట్లా గెలవాలి, నా జీవితాన్ని ఎట్లా గెలవాలి అని అడిగితే శ్రీకృష్ణుడు తనకి హితబోధ చెప్తాడు. ఎవరికి మధ్యన కన్వర్జేషన్ ఇది ఇప్పుడు? అర్జునునికి శ్రీకృష్ణుడికి మధ్యన కన్వర్జేషన్. ఒకరి దగ్గరికి వచ్చి వీడియో చేస్తారా? హే కృష్ణ, హే కృష్ణ, ఎదలోన భయమైందయా,
హో పార్థ, హో పార్థ, నేనుండ బెంగేలయా.
ఓ కృష్ణ, ఓ కృష్ణ, ఈ కర్మ నాకేలయా,
ఏమి పార్థ, ఏమి పార్థ, ధర్మాన్ని కాపాడయా.
పగవాళ్ళు మా వాళ్ళే చుట్టాలులే,
సమరాన చుట్టరికమ చెల్లదే నారి సారించరా.
వద్దులే మాధవా, అగు కృష్ణ, అగు కృష్ణ, స్నేహితులు సమరమున ఓ దేవదయ చూపవా,
పదపార్థ, పదపార్థ, కావచ్చు చావచ్చు, నీలోన చాత్రము నీ బతుకు చలికమ్ము ఓ నరుడ బ్రహ్మ వీడయా.
ఈ బాధ పడలేను బంధాలు విడలేను కృష్ణ, ఈ చావులే ఎందుకో,
డైరెక్టర్ బరాబర్ వచ్చిందా?
చచ్చేది ఈ బొంది ఆత్మకే నిబ్బంది, ప్రతి చావు మల్ల పుట్టకే.
నీ చంపలేనయ్య రాణి అపజయం,
సైనికులు నీవయ్యా నీ వృత్తి రణమయ్యా.
నాకేల కృష్ణయ్య ఈ రాజ్య భోగాలు,
ఉపయోగమే లేని వైరాగమిక చాలు.
నరకంగా తోస్తుంది నాకిప్పుడు జగమంతా,
జగమంతా నేనేగా నీకేలా ఆశింత.
నీ చంపలేను దయచూపు కృష్ణ ఇక బతకలేను,
శరణము వీడు సర్వము నాకొదలు శరణము నేనే.
కృష్ణ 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 కృష్ణ.